Hi friends, welcome to my channel Get Ready. Telangana ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన పలు ప్రశ్నలకు సమాధానమిస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం చాలా బలమైనదని, కానీ శాఖలుగా వర్గాలుగా ఉండడంతో వారిలో ఐక్యత లోపించిందని అన్నారు. కాపులందరూ ఒక్కటైతే పరిస్థితి వేరేలా ఉంటుందని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో జనసేన ప్రభావం ఏమాత్రం ఉండదని, పార్టీని నడపడం చిన్న విషయం కాదని, గతంలో వెలుగులోకి వచ్చిన ప్రజారాజ్యం పార్టీ పరిస్థితి ఏమైందో అందరికీ తెలిసిందేనని తెలిపారు. అలాగే ఏపీలో భాజపా పాగా వేయాలనే ప్రయత్నంలో ఉంది కాబట్టే కాపులకు ప్రాధాన్యత పెంచే ప్రయత్నంలో ఉందని కేసీఆర్ తెలిపారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం, అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.